హలో అండి, నమస్తే. ఎలాంటి బాత్రూమ్ అయినా సరేనండి, తెలుపు మరకలు, నలుపు మరకలు, గారపట్టిన ఎల్లో కలర్ మరకలు ఎలాంటివైనా సరేనండి, ఎంత ఏజ్ పర్సన్ అయినా 60 ఏళ్ళ నుంచి 80 ఏళ్ళ వయసు ఉన్న వారైనా సరేనండి, ఎక్కువగా కష్టపడకుండా ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి, చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా చాలా తక్కువ టైంలో క్లీన్ చేసుకునే ప్రాసెస్ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ చూసారు కదండి, టైల్స్ పైన తెలుపు మరకలు, డోర్ పైన కూడా ఇలా ఎక్కువగా మరకలు అనేవి కనిపించాయి కదా. ఎంత గారపట్టిన మరకలైనా సరేనండి, చీపురు కట్టను కానీ స్క్రబ్బర్ని కానీ యూజ్ చేయాల్సిన పని లేకుండా, గట్టిగా రుద్దాల్సిన పని లేకుండా చాలా ఈజీగా మనము నిలబడే ఎలాంటి ఏజ్ వారైనా క్లీన్ చేసుకోవచ్చు. చాలామంది మనము ఎక్కువగా క్లీన్ చేసామనుకోండి, మనకి కొద్దిగా బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, అలాంటి వారికైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ముందుగా బకెట్లో నేను హాట్ వాటర్ని తీసుకున్నానండి. మీరు కూడా కొన్ని హాట్ వాటర్ని తీసుకోవాలి, లేదా గోరువెచ్చని వాటర్ అయినా పర్వాలేదు. నేనైతే ఇక్కడ మరకలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి హాట్ వాటర్ని, మరిగే వాటర్ని ఎక్కువగా తీసుకున్నాను. దీంట్లో మీరు వాడే సర్ఫ్ ఉంటుంది కదండి, ఏదైనా వేసుకోవచ్చు. కావాలంటే మీరు బట్టల్లో వాడే లిక్విడ్లు ఉంటాయి కదా, సర్ఫ్ ఎక్సెల్ కానీ ఏరియల్ లిక్విడ్ని దాన్ని అయినా యూజ్ చేసుకోవచ్చు. దీంతో పాటు నేను వంట సోడాను అలాగే వెనిగర్ని కూడా యూజ్ చేశాను. వీటన్నిటిని కూడా కలిపేసి మనము ఎక్కడైతే మరకలు ఎక్కువగా కనిపిస్తున్నాయో ఆ ప్లేస్లో అన్నిట్లో కూడా మనము ప్రతి టైల్స్ పైన, అలాగే ట్యాప్స్ పైన, వాష్రూమ్ డోర్ పైన, ప్రతి ఒక్క ప్లేస్లో కూడా ముందుగా ఈ హాట్ వాటర్ని చల్లేసేయండి. ఇలా చల్లేసిన తర్వాత వెంటనే మీరు రుద్దాల్సిన పని లేదండి. మీరు కొద్దిగా టైం అనేది తీసుకోవాలి. ఎక్కువగా టైం లేదన్నప్పుడు 2-3 మినిట్స్ అన్నా ఆగండి, తర్వాత క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 5 మినిట్స్ పాటు వాటర్ని చల్లేసిన తర్వాత అలాగే ఉంచేసానండి. ఇక్కడ చూసారు కదండి, వాష్రూమ్ మొత్తాన్ని కూడా ఈ వాటర్ని వేసేసి నేను అలాగే రెస్ట్ ఇచ్చేసాను. దీనివల్ల మరకలు మనము ఎక్కువగా క్లీన్ చేయాల్సిన పని లేకుండా చాలా సింపుల్గా క్లీన్ అయిపోతాయండి. అందుకే ఒక 5 మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేసాను. మీరు చీపురు కట్టను బ్రష్ని పట్టి కిందికి వంగి మనం క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఎంత ఏజ్ వారైనా సరేనండి, ఇలా వైపర్ స్టిక్ని మనము పొడవైన స్టిక్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, చాలా సింపుల్గా క్లీన్ అయిపోతుంది. ఎంత గారపట్టిన మరకలైనా ఈజీగా క్లీన్ అవుతాయండి. పదే పదే రుద్దాల్సిన పని కూడా అస్సలకే ఉండదు. మన ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి, ఇలా ఒక 10 to 15 మినిట్స్లోనే బాత్రూమ్లన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదండి, గారపట్టిన మరక అయితే అలాగే ఉండిపోయింది కదా. కొద్దిగా వైపర్ స్టిక్ని తీసుకొని గట్టిగా రుద్దేశామనుకోండి, ఈ మరక కూడా పూర్తిగా క్లీన్ అయిపోతుంది.
మామూలుగా మనము గారపట్టిన మరకల కానే ఇలా రుద్దేస్తే సరిపోతుందండి. మిగతా వాష్రూమ్ మొత్తాన్ని కూడా సింపుల్గా నేను వీడియోలో చూపించిన మాదిరిగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి మరకలు ఉన్నా సరేనండి, చాలామంది చీపురు కట్టను, స్క్రబ్బర్ని, బ్రష్ని యూజ్ చేస్తారు. కానీ అలాంటి అవసరం అనేది ఏది లేదండి. అంతేకాకుండా హార్పిక్ లాంటి కెమికల్స్ని కూడా యూజ్ చేస్తారు కదా, అలాంటివి కాకుండా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ని మాత్రమే యూజ్ చేసి క్లీన్ చేసుకున్నారనుకోండి, తక్కువ ఖర్చుతో బాత్రూమ్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదండి, ఎక్కడ కూడా మీకు తెలుపు మరకలు అనేవి అస్సలకే కనిపించవు. అలాగే టైల్స్ పైన కూడా మీరు వాటర్ని మరికొన్ని వేసి ఇదే వైపర్ స్టిక్తో ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, మనము ఎంత పెద్ద వాలైనా సరేనండి ఈ వైపర్ స్టిక్తో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మీరు వైపర్ స్టిక్తో ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, చీపురు కట్ట కానీ బ్రష్తో క్లీన్ చేసుకున్న దానికంటే కూడా చాలా తక్కువ టైంలో బాత్రూమ్ని ఈజీ ప్రాసెస్లో క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ వాష్రూమ్లో మాత్రం మీరు వైపర్ స్టిక్ని యూజ్ చేయలేమండి, ఓన్లీ టైల్స్ పైన యూజ్ చేస్తాం కదా, దానికి మాత్రం మీరు బ్రష్ని యూజ్ చేయాలి, లేదా స్క్రబ్బర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. చాలామంది స్క్రబ్బర్ని యూజ్ చేస్తే లైన్స్ పడతాయని అంటారు, కానీ ఒకవేళ అలా కాకుండా మామూలుగా బ్రష్తో అయినా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ టైల్స్ని మాత్రమే నేను ఇలా వైపర్ స్టిక్తో పూర్తిగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వెస్ట్రన్ టాయిలెట్ కానీ ఇండియన్ టాయిలెట్ ఏదైనా సరేనండి, మీరు మాత్రం ఇక్కడ బ్రష్తో ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, మరకలు అనేవి చాలా ఈజీగా పోతాయండి. ఎందుకంటే మనము హాట్ వాటర్లో బేకింగ్ సోడా, సర్ఫ్ను, వెనిగర్ని వేయటం వలన అవి cleaning ప్రాసెస్లో చాలా బాగా యూజ్ అవుతాయండి. ఒకవేళ మీరు వాషింగ్ మిషన్లో వేసే సర్ఫ్ ఎక్సెల్ కానీ అలాంటి లిక్విడ్ని వేశారనుకోండి, ఇంకా త్వరగా క్లీన్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. అవి ప్రైస్ ఎక్కువ కాబట్టి నేను ఇలా సర్ఫ్ని వేసి క్లీన్ చేసుకుంటున్నానండి. మీరు ఇంకా ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే అలాంటి లిక్విడ్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా బ్రష్తో మనము రుద్దేసామనుకోండి, బాత్రూమ్ అనేది నీట్గా తయారవుతుంది. ఇప్పుడు టైల్స్ పైన, వాష్రూమ్ మొత్తం పైన కూడా మనము వాటర్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, మీకు ఎక్కడ కూడా ఒక్క మరక కూడా అస్సలకే కనిపించదండి. ప్రతి మూల కూడా మీకు నీట్గా కనిపిస్తుంది. మనము కిందికి వంగి క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదండి. ఎలాంటి వైర్ అయినా సరే ఇలా ఈజీగా తక్కువ టైంలో క్లీన్ చేసుకోవచ్చు. మీకు వాటర్తో క్లీన్ చేసుకున్నప్పుడే అర్థమవుతుందండి మీకు బాత్రూమ్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇంతకు బాత్రూమ్కి ఇలాంటి బాత్రూమ్కి తేడా అయితే చూసారు కదండి. మనము ఎలాంటి మరకలైనా సరేనండి ఇంట్లో ఉండే వాటితోటే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా తక్కువ ఖర్చుతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంతకుముందు వాష్రూమ్ చూసారు కదండి, నలుపు మరకలు, ఎల్లో కలర్ మరకలు అనేవి ఎక్కువగా ఉన్నాయి కదా. మనము హాట్ వాటర్ వేసి ఒక 2-3 మినిట్స్ టైం అలాగే పెట్టేసామనుకోండి, ఆ మరకలు అనేవి ఈజీగా పోవటానికి అనేది అవకాశం ఉంటుంది.
ఇలా వేసిన తర్వాత మీరు క్లీన్ చేసుకొని చూడండి, ఎక్కడ కూడా ఒక్క మరక అనేది కనిపించదు. అంతేకాకుండా బాత్రూంలో కూడా మీకు ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది అస్సలకే రాకుండా ఉంటుంది. వాష్రూమ్ డోర్ కూడా చూసారు కదండి, దానిపైన కూడా తెలుపు మరకలు అనేవి ఎక్కువగా ఉన్నాయి కదా. స్క్రబ్బర్తో రాయకుండా మామూలుగా బ్రష్తో క్లీన్ చేసుకున్నా కూడా ఆ మరకలు అనేవి పోతాయి. మీరు చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ కష్టపడకుండా రుద్దాల్సిన పని లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే మీకు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూసారు కదండి, బాత్రూమ్ అనేది ఎంత షైనింగ్గా తలతల మెరిసిపోతుందో. ఇంతకు బాత్రూమ్కి ఇలాంటి బాత్రూమ్కి తేడా అయితే మీకు ఖచ్చితంగా కనిపించింది కదండి. బాత్రూమ్ అనేది ఎప్పుడు చూసినా కూడా నీట్గా కనిపించాలి అంటే మనము సోప్ బాక్సులు ఉంటాయి కదండి, లేదా ఇలాంటి మందమైన బాక్సులు కాకపోయినా కవర్స్ కూడా ఉంటాయి కదా, ఆ కవర్స్నైనా యూజ్ చేయొచ్చండి. ఇలా ఒక పాడపైన టూత్ బ్రష్ని తీసుకొని మనము హెడ్ బాత్ చేసినప్పుడు హెయిర్స్ అనేవి ఇలా ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా మనము షాంపూ ప్యాకెట్లను కానీ లేదా హెడ్ బాత్ చేసినప్పుడు హెయిర్స్ అనేవి ఇలా బాత్రూంలో పడేయకుండా మనము సోప్ బాక్స్లో నీట్గా పడేస్తామనుకోండి, అప్పుడు ఎప్పుడు చూసినా వాష్రూమ్ అనేది చాలా నీట్గా కనబడుతుంది. ఇది మనము ఒక 2 వీక్స్ వరకు కూడా ఈ సోప్ బాక్స్ని యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూసారు కదండి, బాత్రూమ్ అనేది ఎంత నీట్గా తలతల మెరిసిపోతుందో, ప్రతి మూల కూడా మీకు నీట్గా కనబడుతుందండి. ఎక్కడ కూడా ఒక్క మరక అనేది అస్సలకే కనిపించదు. మీకు టైల్స్ పైన పడ్డ తెలుపు మరకలు కానీ నలుపు మరకలు కానీ ఎల్లో మరకలు ఏవైనా సరేనండి, ఎక్కడ కూడా ఒక్క మరక అనేది కనిపించదు. మళ్ళీ మీరు ఒక 20 డేస్ వరకు కూడా వాష్రూమ్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు. ఇప్పుడు చూడండి, పాత బాత్రూమ్కి మళ్ళీ మనం క్లీన్ చేసిన బాత్రూమ్కి తేడా అనేది మీకు నీట్గా కనబడుతుంది కదండి. మీకు వీడియోలో క్లియర్గా కనబడటానికి ఇక్కడ మళ్ళీ మనము క్లీన్ చేయకముందు వీడియోని షేర్ చేశానండి. ఇలా గారపట్టిన మరకలైనా సరేనండి, మనము పదే పదే రుద్దాల్సిన పని లేకుండా చాలా సింపుల్గా నిలబడి క్లీన్ చేసుకునే విధానాన్ని కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేశాను కదండి. డోర్ పైన కూడా మీకు ఎలాంటి మరకలు అనేవి కనిపించకుండా వాష్రూమ్ మొత్తం కూడా ఎప్పుడు చూసినా కూడా నీట్గా కనబడుతుంది. ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. బాత్రూమ్ ఆరిన తర్వాత కూడా మీకు ఒక్క మరక కూడా అస్సలకే కనిపించదు. Please subscribe Siri cooking and vlogs. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో useful వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.